హలో అండి, నమస్తే, welcome back to my channel. Last time మేము విజయవాడ బెంజ్ సర్కిల్ దగ్గర ఉన్న platform sixty five అనే ట్రైన్ థీమ్ రెస్టారెంట్కి వెళ్ళాము. అక్కడ మా ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది అని నేను ఈరోజు మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇలా రెస్టారెంట్ లోపలికి ఎంటర్ అవ్వగానే ఒక రైల్వే స్టేషన్ అట్మాస్ఫియర్ కనిపిస్తుంది మనకి. ఇక్కడ సీటింగ్ అరేంజ్మెంట్ కానీ, మన టేబుల్ పైన ఇలా రైల్వే ట్రాక్ ఉండడం, అలాగే ప్రతి టేబుల్ మీద స్టేషన్ బోర్డు పేర్లు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఒక రైల్వే ప్లాట్ఫామ్ని రిజెంబుల్ చేసేలాగా ఉన్నాయి. ఇక్కడ వెనక గోడలకి కూడా ఇండియాలో ఉన్న ఫేమస్ ప్లేసెస్ ఇంకా మాన్యుమెంట్స్ అన్నీ అలా వచ్చేటట్టుగా డిజైన్ చేశారు. ప్రతి టేబుల్ కూడా ఇలా రైల్వే ట్రాక్తో కనెక్ట్ అయి ఉంటుంది. ఫుడ్ ఆర్డర్ చేసింది ఇలా మన టేబుల్ వరకు కూడా ఇలా ఒక టాయ్ ట్రైన్లో వస్తుందన్నమాట. మనకి ఫుడ్ సర్వ్ చేసేసిన తర్వాత ట్రైన్ వెళ్ళిపోతుంది. ఫుడ్ టేస్ట్ కూడా బాగానే ఉందండి. పిల్లలతో వచ్చినట్లయితే పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తారు. ఈ రెస్టారెంట్లో ఉండే డిషెస్ మెన్యూని నేను లాస్ట్లో షేర్ చేశాను. వీడియో లాస్ట్ వరకు చూసి నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం వల్ల మేము పెట్టబోయే నెక్స్ట్ వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి కాబట్టి ఏ వీడియో కూడా మిస్ అవ్వకుండా చూడొచ్చు.